పండగ నాడు కూడా నీ బాధ తప్పదా?
అవును, పండగైనా పబ్బమైనా మనకి మిగిలేది ఇదేగా.
నువ్వింట్లోంచి పోతే గాని శాంతి లేదు.
ఇంట్లోంచి కాదు, ఏకంగా పోతా.
అరే ఏమైందమ్మా?
మీ నాన్నకి నేను అస్సలు నచ్చడం లేదు, ఆయన మారిపోయారు. ఇంక నేనుండి వేస్ట్, ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటా.
చూసుకో చూసుకో, హాయిగా బతుకుతా.
ఏంటి డాడీ మీరు కూడా?
మీ అమ్మ చూపించే నరకం అలా ఇలా కాదు.
అంత మాట అంటారు కదా.
అమ్మ ఏం చేస్తున్నావు? అమ్మ వద్దు, ఆ బాంబ్ స్టవ్ పక్కనేంటి? ఏం చేస్తున్నావు? వద్దు, వెయిట్, నా మాట విను. అమ్మ పేలుతుంది, తప్పుకో. ఏమైంది, పేలేదా?
ఏంట్రా నీ గోల?
కాదు, ఈ బాంబు.
నీ బొంద, ఇది బాంబు కాదు, క్యాండిల్.
అవునా?
ఇందాకేమన్నారు?
వీళ్ళ గోల భరించలేకపోతున్నా. ఈ హెడ్డేక్కి ఏదైనా స్వీట్ తింటే కానీ కొంచెం మైండ్ సెట్ అవ్వదు. అరే రసమలాయ్, హై మోతిచూర్ లడ్డు. ముందు రసమలాయ్ తింటా. ఇదేంటి గడ్డ కట్టేసింది? సర్లే బయట ఉంచుతా. అబ్బాయి ఏంటిది లడ్డు ఇలా ఉంది?
ఒరే ఇలా ఇవ్వు.
స్వీట్స్ వెలిగిస్తున్నావేంటి? బుర్ర దొబ్బిందా?
నీ ఇవి క్యాండిల్స్. తప్పుకో, చాలా పనులున్నాయి.
నేను ఇంకా వెయిట్ చేయలేను. Crackers time. First నా ఫేవరెట్ చిచ్చుబుడ్డితో స్టార్ట్ చేస్తా. ఇదేంటి వెలిగింది కానీ స్పార్క్స్ లేవు. ఛీ, waste products. At least hydrogen bomb. అరే ఇది కూడా పేలట్లేదు. ఛీ.
ఇవి ఇక్కడున్నాయా? మీ నాన్న తిట్లకి ఏమి ఎక్కడ పెట్టానో కూడా మర్చిపోయా.
అరే లోపలికి తీసుకెళ్తున్నావేంటి? పేలుతాయేమో.
ఇవి సెంటెడ్ క్యాండిల్స్, బుర్ర తక్కువాడా.
అమ్మా
సర్లే ఇదిగో నాన్న తెచ్చారు, తీసుకో.
ఇవి గ్యారంటీగా క్యాండిల్స్, నేను Fool అవ్వా.
మీరు ఇంకా తిడుతుంటే చూస్తూ ఊరుకునేది లేదు. ఒరే పిచ్చి వెధవా, ఇవి స్వీట్స్, ఇవి క్యాండిల్స్.
అబ్బా అమ్మా నాకేంటి టార్చర్.
మీ నాన్న పెట్టట్లే నాకు టార్చర్. సర్లే అవి తీసుకునిరా, దేవుడి దగ్గర దీపాలు వెలిగించి స్టార్ట్ చేద్దాం. మీరు కూడా తగలడండి.
ఇదిగో అమ్మా.
ఇదిగో ఇదే లాస్ట్ వార్నింగ్, తప్పు ఒప్పుకో.
ఏంటి ఒప్పుకునేది? గాడిద గుడ్డు.
అమ్మా వెలిగించమ్మా.
ఒరే ఏంట్రా ఇది?
క్యాండిల్ కాదు, ఒరిజినల్ బాంబ్.
తప్పు నీదే.
కాదు మీదే.
ఛీ, వీళ్ళు మారరు.
Happy safe Deepavali.